Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయి శుభవార్త తీసుకువచ్చారు మోదీ సర్కార్. అకౌంట్లోకి PM kisan సమ్మాన్ నిధి డబ్బులు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దేశవ్యాప్తంగా సుమారు పది కోట్ల మంది రైతులకు వచ్చే నెలలో భారీ శుభవార్త వినిపించనుంది మోదీ సర్కార్. ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన పథకం కింద రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి రెండు వేల రూపాయలు అన్నదాతల బ్యాంక్ అకౌంట్లో జమ చేయనుంది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు అందుతున్న ఇరవయో విడత ఆర్థిక సాయం ఇది. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం. అయితే దీని గురించి ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినప్పటికీ జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చివరి విడత డబ్బు పంతొమ్మిదో విడత డబ్బులను రెండు వేల రూపాయలను ప్రధానమంత్రి మోడీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని బగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో రిలీజ్ చేశారు చేశారు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఈ ప్రయోజనం చేకూరింది. తర్వాత ఇన్స్టాల్మెంట్ అయిన ఇరవయో విడత రెండు వేల రూపాయలు అకౌంట్లో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. PM kisan సమ్మాన్ నిధి అధికారిక వెబ్సైట్లో ఈ యొక్క రూల్ పాటించాలని స్పష్టంగా చెప్పారు. ఈకేవైసీ పూర్తి చేసిన చేయనట్లయితే రెండు వేల రూపాయల మొత్తం రైతుల ఖాతాల్లో జమ కాదు. అంతేకాదు, రైతులు తమ భూమి రికార్డులు సరిచేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్స్ ఆధార్ కార్డులతో లింక్ అయి ఉన్నాయని నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైన పనులు పూర్తవ్వకుంటే రావాల్సిన డబ్బులు అకౌంట్లో ఆగిపోతాయి. రైతులు తమ ఇళ్ల నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. PM kisan అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి హోమ్ పేజ్లో కనిపించే ఈ ఈకేవైసీ ఆప్షన్ని క్లిక్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నంబరు, అక్కడే కనిపించే సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేయాలి. సెర్చ్ అప్లై చేసి క్లిక్ చేసి తర్వాత ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొబైల్కి ఓటీపీ వస్తుంది, దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా అయితే PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి దాదాపుగా పది కోట్ల మంది రైతులకు ఈ యొక్క PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు జమ కావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని వారికి గతంలో చూసుకున్నట్లయితే పద్దెనిమిదో విడత డబ్బులు అలాగే పంతొమ్మిదో విడత డబ్బులు జమ కాలేదు. సో మీకు ఈ ఇరవయో విడత డబ్బులైనా జమ కావాలి అంటే గనక మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క పథకానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో కూడా జమ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల్లో అయితే జమ చేస్తూ వస్తున్నారు. సో ఇవి సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావు, వారికి ఈ పథకం వర్తించదు. కాబట్టి అర్హత కలిగిన ప్రతి రైతు కూడా మీరు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు ఈకేవైసీ అనేది. లేదంటే మీ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలలో కూడా మీరు ఈ యొక్క ప్రక్రియ కంప్లీట్ చేసుకునేదానికి వీలు ఉంటుంది. మనకు జూన్ నెలలో ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.